ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఆయన సొంత చెల్లికి షర్మిలకి పచ్చ గడ్డి వేసిన భగ్గుమనే స్థాయిలో వివాదాలు అయితే రాజుకుంటున్నాయి. అయితే షర్మిల కుమారుడు వివాహానికి ఇక జగన్ వెళ్ళనట్టే అని తెలుస్తుంది. షర్మిల కుమారుడి వివాహ వేడుకకు రంగం సిద్ధమవుతుంది. రాజస్థాన్లో వివాహం జరగబోతుందని వార్తలు వస్తున్నాయి. జనవరి 17న హైదరాబాద్ లో నిశ్చితార్థ వేడుకలు జరిగిన సంగతి తెలిసిందే. ఏపీ సీఎం జగన్ తో పాటు పలువురు రాజకీయ సినీ ప్రముఖులు వేడుకకు హాజరయ్యారు. నూతన వధూవరులను ఆశీర్వదించారు. మేనమామ హోదాలో ఏపీ సీఎం జగన్ సతీ సమేతంగా కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే జగన్ విషయంలో సోదరి షర్మిల అంటీ ముట్టనట్టుగా వ్యవహరించడం అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది. సోషల్ మీడియాలో వైరల్ అయింది. కుమారుడి నిశ్చితార్థ సమయానికి షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరారు. కానీ పీసీసీ పగ్గాలు అందుకోలేదు. గత నెల 21న ఆమె పదవి బాధ్యతలు స్వీకరించారు. అప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తున్నారు. వైసీపీ సర్కార్పై విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. నేరుగా సోదరుడు జగన్ పైన టార్గెట్ గా పెట్టుకున్నారు. దీంతో వైసీపీ శ్రేణులకు ఆమె ప్రత్యర్థిగా మారారు. కేవలం సోదరుడు జగన్ ను గద్దె దించాలన్న ధ్యేయంతో షర్మిల పనిచేస్తూ ఉండడం విశేషం. అయితే ఈ పరిణామ క్రమంలో సోదరుడు జగన్ తో షర్మిలకు పెద్ద అగాధమే ఏర్పడినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో షర్మిల కుమారుడు వివాహానికి జగన్ వెళ్తారా లేదా అన్న బలమైన చర్చ నడుస్తోంది. అయితే వివాహ వేడుకలకు జగన్ వెళ్లరని వైసీపీ వర్గాలు అయితే జరుగుతున్నాయి. ఈ నెల 18న అనంతపురం జిల్లా రాప్తాడులో వైసీపీ సిద్ధం సభను ఏర్పాటు చేసింది. ఉత్తరాంధ్రలోని భీమిలిలో తొలి సభను నిర్వహించగా రాజమండ్రిలో మలి విడత సభను నిర్వహించారు. ఇప్పుడు అనంతపురం జిల్లా రాప్తాడులో మూడో సభ జరగబోతోంది. మన సీఎం జగన్ ఢిల్లీ టూర్తో ఇక్కడ సభ వాయిదా పడింది. ఈ నెల 18న నిర్వహించేందుకు శరవేగంగా అయితే ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాయలసీమలో జరుగుతున్న ఈ సభకు వైసీపీ కీలకంగా భావించడం అయితే జరుగుతుంది. అయితే అదే రోజు షర్మిల కొడుకు వివాహం జరగబోతుండడం విశేషం. దీంతో జగన్ హాజరు ఉండదని వైసీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. మరోవైపు చంద్రబాబుతో పాటు ఇతర నాయకులకు సైతం ఆహ్వానం ఉందని, వారంతా హాజరయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.